హీరో నాగచైతన్య రీసెంట్గా నటి శోభితని రెండో వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. నాగచైతన్య సమంత విడిపోయిన తర్వాత అందరూ శోభితని తిడుతున్నారు. నాగచైతన్య పక్కన శోభిత అసలు బాగాలేదని టార్గెట్ చేస్తూ సందర్భం ఏదైనా తననే టార్గెట్ చేస్తూ వస్తున్నారు. కానీ అక్కినేని అభిమానులు మాత్రం శోభిత వారి ఇంటి కోడలవడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు. దీనికి కారణం లేకపోలేదు. నాగచైతన్యకి గతంలో సరిగా హిట్లే లేవు. కానీ ఎప్పుడైతే శోభితని వివాహం చేసుకున్నారో వెంటనే హిట్ కొట్టడం, ఆ తర్వాత వెంటనే అఖిల్ గారికి నిశ్చితార్థం జరిగి త్వరలోనే పెళ్లి చేసుకోబోవటం చూస్తే ఇదంతా శోభిత వల్లే అంటూ అక్కినేని ఫ్యామిలీ, ముఖ్యంగా నాగార్జున గారు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉండగా మ్యారేజ్ అయిన తర్వాత నాగచైతన్య శోభిత కలిసి ఫంక్షన్స్కి, వెకేషన్స్కి వెళ్తూనే ఉన్నారు. ఇదే క్రమంలో తాజాగా వీరిద్దరూ తమ గొప్ప మనసును చాటుకున్నారు. అదేంటంటే హైదరాబాద్లోని Saint Jude India child care సెంటర్లో క్యాన్సర్తో పోరాడుతున్న పిల్లలను కలిసి వారికి బహుమతులు ఇచ్చారు. అక్కడికి వచ్చే క్యాన్సర్ బాధిత పిల్లలకు వారి తల్లిదండ్రులకు ఉచిత ఆశ్రమం కల్పించారు. దీంతో పాటు వారితో సరదాగా ఆడుతూ పాడుతూ కలిసి ఎంతో ఆనందంగా పిల్లలతో కలిసిపోయారు. ఇక శోభిత గారు కూడా పిల్లలతో కబుర్లు చెబుతూ వారి కళ్ళల్లో ఆనందాన్ని నింపారు. ప్రస్తుతం వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. ఇది చూసిన వారంతా కూడా శోభిత ఫేస్ మాత్రమే బాగోలేదు, కానీ ఆమెలో గొప్ప వ్యక్తిత్వం, సేవా గుణాన్ని చూసి ఆమె పట్ల ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మనిషి బాగుండాలి అంటే అందం ఒకటే కాదు, సేవ చేసే గుణం కూడా ఉండాలి. అది సమంత గారికి కూడా ఉంది, అలాగే శోభిత గారికి కూడా ఉంది. కానీ ఒకరు బాగున్నారు, ఒకరు బాగోలేదని తిట్టడమే బాగాలేదు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.